మాజీ ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ గారి మరణం భారతదేశ యావత్తు ప్రజానికానికి బాధ కలిగించేటువంటి అంశంగా, పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆర్థిక శాఖ మాత్యులుగా, ఆ తదుపరి 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాలు ఈ భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ గారి సారథ్యంలో వారు ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించి ఆర్థిక సంస్కరణలు అనేకం తీసుకొని వచ్చి ప్రపంచ మేధావిగా ముద్రపడ్డటువంటి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో భారతదేశం అనేక రంగాల్లో ఆర్థిక విప్లవాలకు దారితీస్తూ జాతీయ ఉపాధి హామీ పథకం, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఈ విధంగా అనేక అనేక చక్కటి కార్యక్రమాలు అన్ని వర్గాల ప్రజలు మనసు చూరగొన్నటువంటి మరి మన్మోహన్ సింగ్ గారు 91 నుంచి ఇంచుమించు 5 సార్లు రాజ్యసభకు ఎంపిక కావడం, మరి వారు అనారోగ్యంతో నిన్నటి రోజు రాత్రి.